హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my latest update. Friends, ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో సో వారందరికీ రెండు శుభవార్తలు అయితే చెప్పారండి. ఆ శుభవార్తలు విని ఏపీ ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, పూర్తిగా చూసేయండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరియు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఉచిత పథకాల అప్డేట్స్ మీరు మిస్ కాకుండా తెలుసుకుని లబ్ధి పొందాలి అంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక వివరాలు చూద్దాం. సో మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమైన డాక్యుమెంట్స్లో మొత్తానికి వచ్చేసి అతి ముఖ్యమైన documents Aadhaar card. Aadhaar card లేకపోతే చాలా పనులు అయితే పెండింగ్లో పడిపోతాయి. సో ఏవైనా సంక్షేమ పథకాలు కానివ్వండి పొందాలి అన్నా, గవర్నమెంట్ పథకాలకు సంబంధించి సబ్సిడీ పొందాలి అన్నా కానీ ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. సో దీనికి సంబంధించి రెండు శుభవార్తలు అయితే రావటం జరిగింది. ఆధార్ కార్డుకు సంబంధించి ఆ రెండు శుభవార్తల్లో మొట్టమొదటి శుభవార్త చూసుకున్నట్లయితే ఏపీలో ఆధార్ కార్డు ఉండి 10 సంవత్సరాలు ఎవరైతే కంప్లీట్ అయి ఉంటుందో సో అలాంటి వారందరికీ అప్డేట్ అనేది రావటం అయితే జరిగిందండి. సో ప్రభుత్వం ఒక రూల్ అయితే పెట్టేసింది. ఆధార్ కార్డు ఎవరైతే అప్డేట్ చేసుకోకుండా ఉన్నారో సో వారందరికీ కూడా నవంబర్ 14వ తేదీ వరకు అయితే గడువు అయితే పెంచడం అయితే జరిగింది. సో ఈ గడువు లోపల ఎవరైతే అప్డేట్ చేసుకోలేదో వారందరూ తప్పనిసరిగా అయితే అప్డేట్ చేసుకోవాలి అని గతంలో కూడా చెప్పారు. సో ఇప్పుడు కూడా నవంబర్ 14వ తేదీ వరకు. ఇక రెండవ శుభవార్త చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు కలిగి ఉన్నవారు ఎవరైతే తమ పేర్లు కానీ, తమ అడ్రస్సులు కానీ, తమ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ ఏవైనా కూడా డీటెయిల్స్ తప్పుగా ఉంటే అలాంటి వాళ్ళందరూ కూడా తమ ఆధార్ కార్డుని సరి చేసుకోవచ్చు అన్నమాట చెప్పడం అయితే జరిగింది. ఆధార్ కార్డుని అప్డేట్ చేసుకోకపోతే మా కార్డు ఏమైనా రద్దు అవుతుందా అని చెప్పేసి చాలామంది అయితే డౌట్స్ అయితే అడుగుతున్నారు. కాకపోతే ఏం కాదండి. సో మనకు వచ్చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి రూల్ అయితే పెట్టారు కాబట్టి ఈ రూల్స్ ప్రకారం అందరూ అయితే పాటించాలి. సో ఈ ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సో మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే లైక్ చేసి ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే ప్రతి అప్డేట్ మీరు మిస్ కాకుండా తెలుసుకొని లబ్ధి పొందగలరు.